యొర్దాను దాటాలి అంటే, యొర్దాను దాటాలి అంటే దేవుని వాగ్దానము నీతో ఉండాలి. దేవుని మందిరానికి రాకుండా అడ్డగిస్తున్నా, ఇదిగో నీ శ్రమలో, నీ బాధలో, నీ కష్టాలు, నీ అవమానాలు, నీ అప్పులు, నీ అనారోగ్యాలు ప్రతి ఒక్కటి కూడా యొర్దాను వలె అడ్డుగా ఉండి ఆ దేవుని మందిరానికి రాకుండా నిన్ను ఆపుతా ఉంటే, వాగ్దానము గనక నీ చేతిలో ఉంటే అదన్నీ చేల్చుకొని దేవుని సన్నిధానానికి వచ్చేస్తావు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎదురుగా ఉన్న శ్రమలను యొర్దాను దాటాలి అంటే, ఎదురుగా ఉన్న బాధలను యొర్దాను దాటాలి అంటే, ఎదురుగా ఉన్న అప్పులు అనారోగ్యాలను యొర్దాను దాటాలంటే, ఎదురుగా ఉన్న అనారోగ్యాలు దురాత్మ దెయ్యపు శక్తుల కోటగోడలని ఆ యొర్దాను దాటి ఆ దరికి రావాలి అంటే దేవుడిచ్చిన వాగ్దానంతో తప్ప ఈ యెరికో నది లాంటిది దాటలేవు. ఒకవేళ వాగ్దానం లేకపోతే నదిలో మునిగిపోతావు. వాగ్దానం చేతిలో లేకపోయినా, గుండెలో లేకపోయినా యొర్దానులో మునిగిపోతావు. కాబట్టి వాగ్దానము, దేవుని మాట అనే వాగ్దానముతో నీవు ముందుకు సాగిపోవాలి. యాకోబు అంటాడు, అయ్యా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటాను, ఇది లేకపోతే ఇది లేకపోతే యొర్దానులో మునిగిపోయేవాడిని, ఇది లేకపోతే యొర్దానులో మునిగిపోయేవాడిని, ఇది లేకపోతే యొర్దాను దాటేవాడిని కాదు, కొట్టుకుపోయేవాడిని, అలల చేత కొట్టుకుపోయేవాడిని, యొర్దాను అలల హోరులో కొట్టుకుపోయేవాడిని. చేతి కర్రతో మాత్రమే యొర్దానును దాటేను. స్తోత్రం. చేతి కర్ర అనగా దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం. యొర్దాను అనగా దేవుని సన్నిధికి వెళుతుంటే అడ్డగించే ప్రతి సమస్య కూడా యొర్దాను నది లాంటిది. యొర్దాను నది నిన్ను ముంచాలని చూస్తా ఉంటుంది. దాన్ని దాటి దేవుని సన్నిధికి రావాలంటే నీ చేతిలో దేవుని వాగ్దానము ఉండాలి.